హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అస్మితని హాస్పిటల్లో అడ్మిట్ చేయడంతో ఒక పక్కన ప్రమీల ఫోన్ చేయడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఎవరికి ఫోన్ చేస్తున్నావే అని చెప్పి శౌర్య వాళ్ళ నాన్న అడుగుతూ ఉండగా, ఇంకెవరికి, ఆ రామలక్ష్మికి ఫోన్ చేస్తున్నాను అని చెప్పి కాల్ చేయడంతో రామలక్ష్మి లిఫ్ట్ చేస్తుంది. చెప్పండి అత్తయ్య అని రామలక్ష్మి అడిగితే, ఎవరే నీకు అత్తయ్య, ఎవరే నీకు అత్తయ్య అని అరుస్తూ ఉంటుంది ప్రమీళ. పక్కనే శౌర్య ఉండి అమ్మ ఆపు అని చెప్పి అంటూ ఉంటాడు. మీ నాన్న నీకు ఇంకా శౌర్యకి పెళ్లి చేస్తాడని తెలిసి విషం తాగి ఈ అస్మిత హాస్పిటల్లో తన ప్రాణాల మీదకు తెచ్చుకుంది అని చెప్తూ ఉంటే, ఇది విని రామలక్ష్మి షాక్ అవుతూ ఉంటే, పక్క నుంచి నాటకం ఆడుతున్న అస్మిత మాత్రం నవ్వుతూ కిటికీలోంచి చూస్తూ ఉంటుంది. ఇక ప్రమీల అందరితో ఊరుకోకుండా ఈ విషయం మీ నాన్నకి చెప్పి పెళ్ళి ఆపిచ్చు అని చెప్పడంతో, అమ్మ ఉండమ్మా నేను మాట్లాడతాను రామా, అదేం కాదు రామా అని చెప్పి ఫోన్ లాక్కొని శౌర్య మాట్లాడుతున్నా వెంటనే ఫోన్ లాక్కొని ప్రమీల కాల్ కట్ చేసేస్తుంది. ఇక శౌర్య వెంటనే మళ్ళీ కాల్ చేయడంతో రామలక్ష్మి కట్ చేస్తూ ఉంటుంది. ఇక అలా మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తూ ఉంటాడు. అయినా రామలక్ష్మి కాల్ కట్ చేస్తూనే ఉంటుంది కోపంగా. ఇక రామలక్ష్మికి కోపం వచ్చి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి బెడ్ పైన పడేస్తుంది. బయటికి రావడంతో రఘురామ్ అక్కడే ఉంటారు. రామా, పంతులు గారు పెళ్లి ముహూర్తాలు పెట్టడానికి వస్తున్నారు కదమ్మా అని చెప్పడంతో అవును నాన్న అంటుంది. మరి శౌరికి ఫోన్ చేసి చెప్పు, జాతకాలు తీసుకొని ఇంటికి రమ్మని చెప్పి అని చెప్పడంతో ఇక రాముకి ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటుంది.